ఇక్కడ కూడా ఉంది ఒక గేదె, మరి రేట్ ఏం చెప్తున్నా కనుక్కుందాం. అన్న, ఏం చెప్తున్నా రేటు? 75. ఎన్ని ఈతలది? ఇప్పుడు ఇంత నాలుగు అవుతుందంట ఇది గేదె. 75,000 అయితే రేటు చెప్తుంది ఇది. దీనికి దూడ, దూడ ఏది? ఇది పొద్దుడ ఉందా? పొద్దుడ ఉంది దీనికి వచ్చేసి, ఉన్న పొద్దుడ. పాలు ఏం చెప్తున్నా? పాలు, పాలు ఆ? 3, 3.5. అంటే రోజుకు 6.5 లీటర్లు పాలు చెప్తున్నా. 6.5 లీటర్ల పాలు చెప్తున్నా దీనికి వచ్చేసి. అడిగిరా ఎవరన్నా? ఎంత వరకు అడిగా? 60 వరకు అడిగిందా? ఏ ఊరు మీది? సింగోటం. ఏం పేరు? కుర్మయ్యనా? ఓకే, సింగోటం అంటే అవుతుంది. సింగోటం పక్కన ఒకవేళ ఎవరైనా ఉన్న వాళ్ళు, ఇతని పేరు వచ్చేసి కుర్మయ్యనంట. ఇతని దగ్గర అయితే గేదె ఉంది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు అయితే ఆ ఊరికి వెళ్ళి ఆ సరౌండింగ్లో ఉన్న వాళ్ళు అడిగితే, ఇతని పేరు అడిగితే చెప్పొచ్చు. ఓకేనా? ఇది పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చి. ఓకేనా?
1.5 సార్ బావా.
అండ్ ఇక్కడ కూడా ఒక గేదె ఉంది, మరి పెద్ద సైజు గేదె. మరి ఇదేం చెప్తుండో రేటు, సరే అయితే అడుగుదాం. బ్రదర్, ఏం చెప్తున్నా రేటు?
90 చెప్పినాం.
90 చెప్పిందా? ఎన్ని ఈతలది?
నాలుగు అయితే ఇది.
ఇప్పుడు ఇంత నాలుగు అవుతానంటే 90,000 రేటు చెప్తుంది ఇది. పాలు?
పాలు 5 5 ఇస్తుంది, 10 లీటర్లు.
5 5, రోజుకు 10 లీటర్ల పాలు చెప్తున్నా. దూడకేనా పోతా?
పోతు.
పోతుదూడ ఉందా? అడిగిరా ఎవరన్నా? ఎంతవరకు అడిగా?
78 కడిగి.
78 వరకు అడిగిందా? ఎవరు మీది?
మాది రేకుల.
ఆ?
రేకులపల్లి.
రేకులపల్లి మండలం గద్వాల వస్తుంది, జిల్లా కూడా గద్వాల. నేను ఏం పేరు? రాకేష్. ఓకే, ఇతని పేరు వచ్చేసి రాకేష్ అంట. ఇలా కావాలనుకున్న వాళ్ళైతే ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఒకవేళ వెళ్తే వెళ్ళండి. కాంటాక్ట్ నెంబర్ అయితే తీసుకోవట్లేదు, ఎందుకంటే ఒకటే గేదె ఉంది కాబట్టి. మ్యాక్సిమం ఒక 10 గేదెలు ఉన్నాయనుకో, అలాంటి వాళ్ళ దగ్గర అయితే ఒక కాంటాక్ట్ నెంబర్ తీసుకుంటే బాగుంటుంది. ఓకేనా? ఎందుకంటే ఒక్కొక్క గేదె ఉన్న వాళ్ళు వాళ్ళు అమ్ముకొని సాయంత్రం వరకు వెళ్ళిపోతే మళ్ళీ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ తీసుకొని కూడా వేస్ట్ అవుతుంది. ఒక 10 గేదెలు ఉన్న వాళ్ళు అంటే వాళ్ళ దగ్గర తీసుకున్న కాంటాక్ట్ నెంబర్ తీసుకుని ఏంటంటే అతడు అమ్మిన ఒక 5 గేదెలు అమ్ముకుంటాడు, ఇంకో మిగతా 5 గేదెలు ఉంటాయి కదా, వాటి కోసం కాంటాక్ట్ నెంబర్ అవసరం పడుతుంది. ఓకేనా? ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది ఇది. ఒకవేళ ఇంకా రేట్లు అయితే కనుక్కుంటా, చూపిస్తాను రేట్లు ఎంతెంత నడుస్తున్నాయి అనేది. ఇది వచ్చేసి పెద్ద సైజు గేదెలు వచ్చేసి డైరీ ఫార్మర్స్ వాళ్ళకైతే మంచిగా యూజ్ అవుతాయి ఈ గేదెలు. ఇవి మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి రోజుకు 6 నుంచి 7 లీటర్ల వరకు మిల్కింగ్ కెపాసిటీ ఉంటుంది. మ్యాక్సిమం మీరు ఇవి కొనాలనుకుంటే మాత్రం లక్ష పైన మాత్రం పెట్టుకోవాల్సి ఉంటుంది అమౌంట్. ఓకేనా?
అండ్ ఇక్కడ కూడా ఉంది ఒక గేదె అయితే. అన్న, ఏం చెప్తాను రేటు?
90 చెప్పిన.
95. ఎన్ని ఈతలు?
ఇప్పుడు ఇది మూడో ఈత, దీన్ని మూడో ఈత.
ఇప్పుడు ఏంటే మూడో ఈత, మూడో ఈత నేనిందంటే ఇది 95,000 అయితే రేట్ చెప్తుండు.
దీన్ని మూడో ఈత.
పాలేం చెప్తుండు?
3.5, 4 పక్క.
3.5, 4 అంటే రోజుకి 7.5 లీటర్లు చెప్తుండ్రా? 7.5 అంటే 7 లీటర్లు చెప్తుంది. 7 లీటర్ల పాలు చెప్తుంది ఇది. పెబ్బేరు మార్కెట్ అయితే. దూడకేనా పోతా?
ఇయ్యా.
పేక దూడ ఉంది. ఎవరు మీది?
మా షేర్పల్లి.
చేరుపల్లి. ఎక్కడ చేరుపల్లి?
ఈ నుంచి 3 కిలోమీటర్లు, కొల్లాపూర్ రోడ్.
ఓకే, ఇక్కడ చేరుపల్లి అంటే వీళ్ళది. పెబ్బేరు నుంచి ఒక 3 కిలోమీటర్లు వస్తుంది, కొల్లాపూర్ రోడ్. ఏం పేరు? పేరు రాముడా?
రాముడు.
చేరుపల్లికి వెళ్ళి ఒకవేళ రాముడు అన్న కూడా ఇతని దగ్గర అయితే గేదె ఉంది. ఒకవేళ చేరుపల్లికి వెళ్ళి రాముడు అంటే చెప్తాడు. ఓకేనా? ఎందుకంటే ఒక్కొక్క గేదె ఉన్న వాళ్ళ దగ్గర కాంటాక్ట్ నెంబర్ అయితే తీసుకోను, మేము తీసుకోవద్దు అనుకుంటున్నాం. ఎందుకంటే వాళ్ళు ఒక్కొక్క గేదె కాబట్టి అమ్ముకొని వెళ్ళిపోతారు, తర్వాత ఏమవుతుంది, ఇబ్బంది అవుతుంది. అదే అలాగా. ఓకేనా? ఇంకా రేట్లు అయితే కనుక్కుందాం, చూద్దాం. మార్కెట్ అయితే గేదెల మార్కెట్ అయితే ఫుల్గా వచ్చినాయి గేదెలు. అండ్ ఇక్కడ కూడా ఉంది ఒకటి, అడుగుదాం రేటు. అన్న, ఏం చెప్తున్నారు రేటు?
90.
90 చెప్తున్నా. ఎన్ని ఈతలు అది?
మూడో
3 ఈతల గేదె. ఇది 3 ఈతల గేదె. 95,000 అయితే రేటు చెప్పిండి. ఇది పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. అడిగిరా ఎవరన్నా?
అదే 20 73.
73 వరకు అడిగినట్టు ఇది. 73,000 వరకు అయితే అడిగినట్టు ఇది మార్కెట్లో. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంది ఇది. ఇప్పుడు ఎక్కువ మొత్తంలో ఏమైందంటే డైరీ ఫార్మర్స్కు ఎక్కువగా బిజినెస్ చాలా మంది ఏం చేస్తున్నారంటే డైరీ ఫార్మ్ రంగంలోకి దిగుతున్నారు. యువత నుంచి పెద్దవాళ్ళ వరకు పాల వ్యాపారం చేయాలని గేదెలు తీసుకుంటున్నారు. కాబట్టి వీటికి కూడా డిమాండ్ అనేది ఎక్కువ పెరిగిపోయింది గేదెలకు. ఒకప్పుడు లేకుండే గేదెలకు రేట్లు అనేది తక్కువ. అన్న, ఏం చెప్తున్నా అన్న రేటు?
యాది?
ఏవి ఈతలదే
ఇది తెల్లాతల్లి. 1,05,000.
అన్న?
1,05,000 చెప్పు.
1,05,000 చెప్తున్నా. ఎన్ని ఈతలు అది?
ఇది మూడైతా.
ఇప్పుడు ఇంతే మూడో ఈత. దూడ కేనా పోదు దాందే అది.
ఆరు తల్లి కూడా.
ఇప్పుడు ఇంతే మూడో ఈత ఇది. పాలేం చెప్తున్నా?
ఏమైంది? పొద్దున 6, సాయంత్రం 5:30.
5.5 అంటే రోజుకు
పొద్దున 6, సాయంత్రం 5:30.
11 లీటర్లు చెప్తున్నారు. ఇది రోజుకు 11 లీటర్లు అయితే పాలు చెప్తుంది వీళ్ళు. పెబ్బేరు మార్కెట్కి వచ్చింది. ఇదే అనేది
అది ఇప్పుడైతే నిన్న ఇనింది. పొద్దున 4, సాయంత్రం 4 అవుతున్నారు.
సాయంత్రం 4, 8 లీటర్లు పాలు చెప్తున్నా.
8 లీటర్లు పొద్దున సాయంత్రం పాలు పై ఆడితే ఇస్తుంది.
ఇది దూడ కేనా పోతా?
పెద్ద.
పేక దూడ ఉంది. ఎవరి నుంచి వచ్చిందా?
శాంతినగర్.
శాంతినగర్, గద్వాల జిల్లా. ఏం పేరు? పేరు ఏం పేరు?
నాకర్.
దివాకరా? దివాకరా దినాకరా?
నాకర్.
ఫోన్ నెంబర్ ఉందా?
ఉంది.
చెప్పు.
8 3 5 96 96 17 18.
835 96 17 18. వీళ్ళ దగ్గర అయితే రెండు గేదెలు అయితే ఉన్నాయి. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. ఇక్కడ గద్వాల జిల్లా నుంచి వచ్చింది Pebbair market. Okay, Pebbair market అయితే వచ్చినవి రెండు గేదెలు. గద్వాల జిల్లా నుంచి అయితే తీసుకొచ్చి. ఓకేనా? గేదెల ధరలు అనేది తెలుసుకుంటాను, మార్కెట్లో ఇంకా ఏమేమి నడుస్తున్నాయి అనేది రేట్లు. ఓకే, అండ్ ఇక్కడైతే గేదె ఉంది. దీనికైతే మొత్తం అంటే నీరు సేవ్ చేసిండ్రు, ఎంటికలు అనేది సేవ్ చేసిండ్రు కాబట్టి గేదె ఎలా కొడుతుంది చూడండి ఒకసారి. ఇది రేట్ ఏం చెప్పిండో ఒకసారి అయితే కనుక్కుందాం. ఎంత చెప్పిండు అన్న? ఏం చెప్తున్నా అన్న రేట్ ఇది?
1.20 చెప్తున్నాను. 1.20.
1.20, 1,20,000 చెప్తున్నా ఇది రేట్ వచ్చేసి. ఎన్ని తలది?
మూడో ఈతన.
మూడైతే గేదె. ఈయననే అయిందే?
ఏమైందన్న?
ఓకే, ఈనడానికి అయితే ఉందండి ఇది. మూడో అయితే గేదె.
15 రోజులు.
పాలేం చెప్తున్నా?
ఉదయం 8 లీటర్లు ఇస్తుంది అన్న.
ఉదయం 8, సాయంత్రం 6, అంటే రోజుకు 14 లీటర్లు చెప్తుండ్రా.
సాయంత్రం 6 ఇస్తుంది.
ఎవరి మీది?
కర్ణాటక వడ్డేపల్లి.
కర్ణాటక నుంచి వచ్చిండ్రా. కర్ణాటక నుంచి వడ్డేపల్లి నుంచి వచ్చిందంటే ఇది పెబ్బేరు మార్కెట్కి అయితే. ఓకే, రోజుకు 14 లీటర్ల పాలు చెప్తుంది ఇది గేదెకు వచ్చేసి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. రోజుకు 14 లీటర్ల పాలు చెప్తుంది దీనికి. కానీ నాకు తెలిసి దీనికి సంఖ అయితే ఏం కనపడట్లేదు, కానీ 14 లీటర్ల పాలు చెప్తుంది దీనికి పెబ్బేరు మార్కెట్కి అయితే. వీళ్ళు కర్ణాటక నుంచి వచ్చిందంట. ఓకేనా? ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఇంకొకటి ఏమంటుందంటే, మీరు మన వీడియో చూసే ముందర అయితే మీరైతే ఒక లైక్ కొట్టండి. లైక్ కొట్టడం వల్ల ఏంటంటే మన వీడియో అనేది ఇంకా కొంతమందికి బూస్ట్ అవుతుంది అనమాట. బూస్ట్ అంటే మన యూట్యూబ్ అనేది ఇంకా కొంతమందికి రికమెండ్ చేస్తుంది, వేరే వాళ్ళకు తెలియని వాళ్ళకు కూడా వీడియో అనేది పంపిస్తుంటుంది అనమాట. అలాగా మీరు లైక్ కొట్టడం వల్ల. ఓకే, ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇది కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేరు మార్కెట్కి వస్తే మీకు ఇలాంటి పెద్ద సైజు గేదెలు కూడా ఉంటాయి మార్కెట్లో. ఇవి డైరీ ఫార్మర్స్ వాళ్ళకైతే మంచిగా యూజ్ అవుతుంటాయి. ఇంకొకటి వీళ్ళను కూడా మనం రేట్లు అనేది చాలా సార్లు అయితే అడగడం జరిగింది. నేను అడిగినా కూడా వీళ్ళైతే రేట్లు అయితే చెప్పలేదు. ఎందుకంటే వీళ్ళు ఇక్కడ వీళ్ళు వ్యాపారస్తులు కాబట్టి అక్కడ కొద్దిగా తక్కువకు తెచ్చి ఇక్కడ తక్కువ కంటే మినిమం వాళ్ళు తెచ్చిన దానికి ఒక 5,000 10,000 ఎక్కువ అమ్ముకుంటారు కదా. అలాగని అమ్మిన వాళ్ళు ఏంటంటే మీరు మా దగ్గర తక్కువ రేట్లకు తీసుకొని మీరు ఇట్లా ఎక్కువకు అమ్ముకుంటున్నారు అన్నట్లుగా అయితే వాళ్ళు కొద్దిగా ఇబ్బంది పెడతారంట రేట్లు చెప్పేటప్పుడు. అందుకని వీళ్ళు మనకు రేట్లు అనేవి చెప్పరు. కాకపోతే మీకు గేదెలు ఎలాగున్నా అనేది అయితే చూపిస్తాను. గేదెలు పెబ్బేరు మార్కెట్లో. ఓకేనా? ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇది గేదెల మార్కెట్. ఓకేనా? కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేరు మార్కెట్కి వస్తే మీకు డైరీ ఫార్మర్స్ వాళ్ళకైతే మంచిగా యూజ్ అవుతాయి పెద్ద సైజు గేదెలు. కానీ రైతులకు నేను చెప్పే సలహా ఏంటంటే మీరు వచ్చి గేదెలు తీసుకునేటప్పుడు ఫస్ట్ చెక్ చేసుకోండి, మిల్కింగ్ కెపాసిటీ చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకోండి. ఎందుకంటే లక్షలు పెట్టిన తర్వాత ఒకసారి లాస్ అయిందంటే, ఒక బర్రె లాస్ అయినా కూడా డైరీ ఫామ్ అనేది అక్కడే లాస్ అయిపోతాం రైతులు. అందుకే గేదెలు తీసుకునేటప్పుడు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఒకసారి చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకోండి. ఆవేశంతో మార్కెట్లో ఏమవుతుందంటే మీరు ఇతర రేటు మాట్లాడుతున్నారు అనుకోండి, అవతల తెలిసిన వాళ్ళు ఏం చేస్తారంటే వచ్చి రేటు పెంచడం కానీ రేటు తెంపడం కానీ ఇలాంటివి అయితే జరుగుతుంటాయి. ఒకసారి జాగ్రత్తగా గమనించి ఆవేశపడకుండా అయితే గేదెలు తీసుకునే దాంట్లో స్టెప్ అయితే వేయండి. ఓకే.